హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు చూపించబోతున్న రెసిపీ Sweet corn vada అండి. రొటీన్గా డైలీ ఒకే స్వీట్ కార్న్తో స్నాక్స్ కాకుండా బాయిల్ చేసి ఇవ్వడమే కాకుండా ఈ విధంగా స్నాక్స్ చేయొచ్చు. సో పిల్లలకి కూడా హెల్దీ ఏనండి. ఇది ఆయిల్ కూడా నేను చెప్పిన కొలతలతో చేశారంటే మాత్రం ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదు ఈ విధంగా చేసుకున్నట్లయితే. సో లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా స్వీట్ కార్న్ తీసుకొని వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందామండి. మీరు పచ్చి మొక్కజొన్న అయితే బాయిల్ చేసుకొని తీసుకోండి. స్వీట్ కార్న్ అయితే మనం బాయిల్ చేయని అవసరం లేదు. సో ఇలాగే మనం మిక్సీ వేసేసుకుందాము. కాసింత అల్లము, పచ్చిమిర్చి వేసుకోండి, జీలకర్ర కొద్దిగా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనము మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే బియ్యం పిండి వేసుకుందామండి. అలాగే శనగపిండి, సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకోండి, కొద్దిగా పసుపు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకండి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. వాటర్ అయితే యాడ్ చేయొద్దు, మనకి వీటిలో ఉన్నది సరిపోతుంది. అంతగా అవసరమైతే ఒక టీ టూ స్పూన్ స్పూన్స్ లేదా త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా బాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలండి. కారం అయితే నేను వేయలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి అల్లం పచ్చిమిర్చి స్పైసీనే సరిపోతుంది. పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి మీరు కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టేశాను, ఆయిల్ హీట్ చేసేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అయిందండి, చెక్ చేశాను. సో ఇట్లా వడ షేప్ ఇచ్చేసుకొని మనం వేసేసుకోవడమేను. డైలీ పిల్లలు ఒకే రకంగా స్నాక్స్ కావాలంటే కూడా వాళ్ళు తినలేరు కదండి. సో బాయిల్డ్ పొట్ వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇట్లా స్వీట్ కార్న్తోనే వెరైటీ చేస్తుంటేను. సో ఇబ్బంది లేకుండా తినేస్తారు. మనకి డైలీ ఏం చేయాలి అనే ఆలోచన ఇబ్బంది పడనవసరం లేదు. ఈ విధంగా వేసేసుకుంటూ ఉండండి, చిన్న చిన్నవి చేసేసుకొని. మీకు ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా వేసేసుకోవచ్చు, లేదంటే మనం మామూలుగా మినపవడలు వేస్తున్నప్పుడు కవర్ సహాయంతో వేస్తాం కదా, సో అలానే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇట్లా ఇలా చేసేసి వేసేస్తున్నానండి. మీ కంఫర్ట్కి సరిప ఎట్లా ఉంటుందంటే మీ కంఫర్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. బాగా లోపల బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా బాగా వస్తుంది టేస్ట్ అనేది. మనం హైలో పెట్టేసామంటే పైన కుక్ అవుతుంది, లోపల అనేది ఫ్రై అవ్వదండి. పైన ఫ్రై అయిపోయి లోపల కుక్ అవ్వదు. సో నీట్గా ఇలా స్లోగానే కుక్ చేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ బాగా వస్తుంది. మనం స్వీట్ కార్న్ని బాయిల్ చేయలేదు కాబట్టి బాగా ఫ్రై అయిపోతుంది నీట్గా. ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయిపోయాయండి, చూసారు కదా. ఈ విధంగానే సెకండ్ టిప్ కూడా వేసేసానండి.
అంతే అండి, ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారా, ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు, ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి డైలీ ఒకే స్నాక్స్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టామంటే వాళ్ళు కూడా మారం చేయకుండా తినేస్తుంటారు. సో లోపల కూడా చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఈ విధంగా టొమాటో సాస్తో కెచప్తో మనం సర్వ్ చేసామంటే వాళ్ళు ఈజీగా తినేస్తుంటారు, ఇబ్బంది లేకుండా. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా ఈ Sweet corn vada అనేది ఇంట్లో తయారు చేసుకొని మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ మీరు చూడాలనుకున్న, మీ పిల్లలకి చేసి పెట్టాలనుకున్నట్లయితే మన ఛానల్ని ఫాలో అయిపోయి సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇలాంటి మంచి రెసిపీస్ అన్నీ మీరు చూడొచ్చు, చేసుకోవచ్చండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. Until then stay tune.